రెంటచింతల మండలం జీసస్ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు మామిడి జైజన్ ఆధ్వర్యంలో పాస్టర్ సెమీ క్రిస్మస్ ఆరాధన వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాస్టర్ దేవానంద పాల్గొని సభకు అధ్యక్షతన వహించారు. పాస్టర్లచే సెమీ క్రిస్మస్ కేకును కట్ చేశారు. ముందుగా ఒకరికొకరు పాస్టర్లు సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అంతర్జాతీయ సువార్త ప్రకటన చేయించుకున్న రెవరెండ్ పాస్టర్ దేవానందం మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగని, యేసుక్రీస్తు మన అందరి రక్షకుడు, దేవుడని ఆయన తెలియజేశారు. క్రిస్మస్ సందర్భంగా వృద్ధులకు, దైవ సేవకులకు నూతన వస్త్రములు పాస్టర్ మామిడి హైజాక్ అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పాస్టర్లను, విశ్వాసులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాస్టర్ శివ ఆచార్య, రాజేష్, చింతకాయల యేసయ్య, చింతకాయల అని గ్రేస్, అన్నారావు, స్వర్ణారావు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఖచ్చితంగా రావాలని చెప్పారు. నిజంగా ఆ మద్దిరాల కాలనీకి స్టార్ అంటే ఏంటో చూపించింది డేగల వాళ్ళు, నేను చెప్తున్నా. అందుకని మనం ఎప్పుడు కూడా లూసిఫర్ చెప్పాలి, రఫాయేలు.
ఏ సంఘ కాపర్లైనా సువార్థికులైనా కలుపుకొని పోవాలన్న ఉద్దేశంతోనే నేను దేనికి సిగ్గు బిడియపడను. అందరికీ ఫోన్లు చేస్తా, అందరికీ ఫోన్లు చేసి పిలిపించుకొని ఈ కార్యక్రమాన్ని నడిపిస్తుంటాం. మరి మీరు కూడా ప్రార్థన చేయండి. మరి సెమీ క్రిస్మస్ వేడుకలు మనకి మాత్రమే కాదు, అన్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలియ రీతిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, సహకరించిన వారందరికీ నిండు వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. రాజేష్ అందరినీ గమనించు. పాస్టర్లు అందరూ వన్ బై వన్ ఇంటికి ఇంట్లోకి వెళ్ళండి. ప్లేట్లు ఇస్తారు, తీసుకొని మళ్ళీ బయటకు వచ్చి ఇక్కడ కూర్చోండి, తినండి. దయచేసి వన్ బై వన్. అయ్యా రాజేష్, మీ బిడ్డలు నీళ్లు అందించమని, నీళ్లు పెట్టమని ఒక టేబుల్ వేసుకొని మీరు నీళ్లు సప్లై చేయండి. అమ్మ వందనాలు రత్తమ్మ గారు, మీ అందరికి వందనాలు. సంతోషంగా చూడండి. రవి గారు పడిపోతావు, పైకి రావాలా? అయ్యా అక్కడే ఆయన వెనకాల ఉన్నాడు అయ్యగారు, మా అయ్యగారు. రక్షకుండు దయించినాడట.
మా పాస్టర్ గారు పడాలి ముందు, అయ్యగారితో మాకు అవసరం లేదు. ఎందుకంటే మా పాస్టర్
అమ్మా ఇంకెవరైనా ఉంటే జ్యోతి చూడు, చూసుకోండి. మన నాశ్రమం వచ్చింది, వెళ్ళిపోయిందా?